పెడితే సరి.
అందరికీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మీ అందరినీ కలవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గోదావరి జిల్లాల్లో సాధారణంగానే సంక్రాంతి అంటే ఒక హడావిడి, ఒక సాంప్రదాయం. గోదావరి జిల్లాలో పెట్టిన పేరు సంక్రాంతికి. కానీ ఆ సంక్రాంతి సంబరాల్ని, ఆ సంక్రాంతి సాంప్రదాయాన్ని అడ్డు పెట్టుకుని ఆదాయాన్ని ఆర్జించే పనిలో ఈరోజు ప్రభుత్వ ఉన్నతాధికారులు, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు ఉన్నారని తెలియజేయడానికి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ప్రతి గ్రామీణ వాతావరణంలో కోడి పందాలు అనేవి సర్వసహజంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మేమందరం కూడా గ్రామీణ ప్రాంతంలో నుంచి వచ్చిన వాళ్ళం. కోడి పందాలు అనేది ఒక సాంప్రదాయ క్రీడ. ఆ కోడి పందాలనే ముసుగులో జోదాల్ని జరిపించడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా అతివేగంగా, అతి ఇంట్రెస్ట్తో ఏర్పాట్లు చేయడం నిజంగా చాలా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే గతంలో ఎప్పుడు చూసినా కానీ ఎంత ఈ స్థాయిలో గోదావరి జిల్లాలో, మరి ముఖ్యంగా మా కాన్స్టిట్యున్సీలో రాజానగరం నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఎంత భారీ ఏర్పాట్లు జరగలేదు. నిజంగా మేమే ఆశ్చర్యం వేస్తుంది, ఏ బ్యాంకాక్లో ఉన్నామా లేకపోతే గోవాలో ఉన్నామా అనేది అర్థం కావట్లా. ఈరోజు 3 మండలాల్లో కూటమి వస్తే ముగ్గురు పనిచేస్తామని చెప్పి 3 పార్టీలు ఎలా అయితే అన్నారో, ఈరోజు ముగ్గురు ఇన్ఛార్జీలు కూడా 3 మండలాల్ని 3 బర్రెలు లేకపోతే 3 క్యాసినోల కింద పంచుకున్నారు ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో. అటు నుంచి మొదలు పెడితే సీతానగరం మండలం చిన్నకొండేపూడిలో గోదావరి క్యాసినో అని చెప్పి వాళ్ళ కాళ్ళే నామకరణం చేసుకుని ఈరోజు ఒక భారీ స్థాయి పేకాట శిబిరాన్ని అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సీతానగరం గోదావరి పరివాహక ప్రాంతంలో ఎప్పుడూ కూడా ఈ విధమైన సంస్కృతి లేదు. టీడీపీకి చెందిన ఒక నాయకుడు ఆధ్వర్యంలో సీతానగరం మండలం చిన్నకొండేపూడిలో ఈరోజు క్యాసినో రన్ చేయడం అంటే అసలు గోదావరి జిల్లాలో ఎప్పుడైనా క్యాసినోలు విన్నామా? దానికి ఎందుకు ఏర్పాట్లు జరుగుతుంది? ఆ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేసే ప్రదేశాన్ని పంచాయతీ అధికారులు శుభ్రాలు చేయడం, పంచాయతీ స్టాఫ్తో ఆ క్లీనింగ్ ఏర్పాట్లు చేయడం అంటే నిజంగా గవర్నమెంట్ అఫీషియల్గా దీన్ని ఏమన్నా నిర్వహిస్తుందా అనేది మాకు అర్థం కావట్లా. ఈరోజు కోడి పందాలు లేకపోతే కోరుకొండ మండలానికి వస్తే జనసేన పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు లేదా పోరాట యోధులు లేదా బావా బామ్మదులు అని చెప్పుకునే వాళ్ళందరూ ఈరోజు ఇక డైరెక్ట్గా సూట్ కేసులు అందుకుని కోరుకొండ మండలంలో శిబిరాలు రన్ చేస్తానికి సిద్ధమైపోతా ఉన్నారు. ఏంటి చాలా ఆశ్చర్యంగా ఉంది నిజంగా. ఒక ఆధ్యాత్మికవేత్త శాసనసభ్యుడిగా ఉన్న నియోజకవర్గంలో ఎన్ని జోదాలు జరుగుతుంటే పట్టించుకోకపోవడం అంటే శాసనసభ్యుల వారికి తెలిసే జరుగుతున్నాయా ఇవన్నీ, లేకపోతే బావా బావా అని చెప్పి వీళ్ళు కౌంటర్లో ఏర్పాటు చేశారనే తెలియట్లా. ఎందుకంటే ఇక్కడే మా పక్కన మధురపూడి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి వెనకాల ఒక బరి ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో గుండాట 35 లక్షలకి పాడుకున్నారని, దాన్ని ఆ పలానా బావ అనే వ్యక్తి ఒక 25 లక్షల రూపాయలకి డబ్బులు తీసుకుని పర్మిషన్లు ఇచ్చాడని. ఏంటి అసలు ఇదంతా? అంటే అనాథరైజ్డ్ గవర్నమెంట్ లేదా అన్అఫీషియల్ పరిస్థితి అంతా రన్ చేస్తూ ఉన్నారు. దీన్ని మరి ఉన్నతాధికారులు అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు ఎప్పుడు కూడా గతంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అని చెప్పి మా మీద బురద జల్లారు. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ కంటే దారుణంగా ఉన్నారయ్యా మీరంతా. అసలు ఏంటి జోదాన్ని అఫీషియలైజ్ చేసేసి కోరుకొండ మండలంలో సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి కొలువైన కోరుకొండ మండలంలో మీరు ఇంత యాదేచ్ఛగా సాంప్రదాయాన్ని అడ్డు పెట్టుకుని జోదాలు నడిపిస్తా ఉన్నారంటే ఏంటి, ఎటు వెళ్ళిపోతుంది సంపద? సంపద సృష్టి అంటే ఇదేనా? అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పిన సంపద సృష్టి అంటే పేద ప్రజలందరూ ఏదో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు మీరు రక్తాలు పీల్చేసి 3 రోజుల్లో వ్యాపారం చేసుకోవడమే సంపద సృష్టి. ఏంటి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? అధికారులు సమాధానం చెప్తారా? లేకపోతే మీరు దీన్ని వంక పెట్టుకుని అధికారులందరూ కూడా సెలవులు పెట్టుకుని వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మనందరం బాధ్యత వహించాలి. కోడి పందాలని ఎవరూ విమర్శించం. కోడి పందాలు అనేది సాంప్రదాయ క్రీడ. కానీ వాటి ముసుగులో జరిగే జోదాలను మాత్రం అరికట్టకపోతే ఖచ్చితంగా ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు ఖచ్చితంగా దీనిపై తీవ్రంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అఫీషియల్గా కుర్చీ వేసుకుని కూర్చుని మాకు ఈ బరికి ఎంత డబ్బులు, ఈ బరికి ఎంత డబ్బులు అని వసూలు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది గ్రామాల్లో. గ్రామాల్లో ప్రతి గ్రామంలో సాంప్రదాయంగా క్రీడ జరుగుద్ది. గ్రామాల్లో కాకుండా గ్రామానికి గ్రామానికి మధ్యలో పెట్టి క్యాసినోలు రన్ చేయడం ఏంటి నాకు అర్థం కాదు. గ్రామాల్లో పెట్టండి, గ్రామ పరిధిలో ప్రతి పార్టీ వాళ్ళు అందరూ కలిసి చేస్తారు కదా బర్రెలు. అవి మానేసి గ్రామానికి గ్రామానికి మధ్యలో గ్యాప్ చూసుకుని ఆ గ్యాప్ల్లో మీరు పెట్టుకుని మీరు క్యాసినోలు రన్ చేయడం ఏంటి నాకు అర్థం కావట్లా. అంటే ఎయిర్పోర్ట్లో దిగి ఇప్పుడు మేమందరం కూడా బూరుగుపూడి, మధురపూడి గ్రామస్తులు అందరం ఎయిర్పోర్ట్ భూములు ఇచ్చింది దేనికి? ఎయిర్పోర్ట్ అంటే ఒక వాణిజ్యానికో లేకపోతే డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది ఎయిర్పోర్ట్కి మేము భూములు ఇస్తే మీరు ఎయిర్పోర్ట్లో దిగి పందాలకి రండి అని మీరు అడ్వర్టైజింగ్ చేస్తారా? అంటే ఏంటి ఎయిర్పోర్ట్లో దిగి డైరెక్ట్గా పందాలు ఆడుకోమని ఎయిర్పోర్ట్ బయటే బర్రెలు ఇవ్వడం ఏంటి నాకు అర్థం కాదు. అంటే మెయిన్ నేషనల్ హైవేని ఆనుకొని ఇస్తున్నారంటే చట్టం ఏంటి అంటే వాళ్ళ చేతిలో తీసేసుకుంటున్నారు ప్రతి ఒక్కటి కూడా. దాని మీద దృష్టి పెట్టాలి. చిన్నకొండేపూడి, అదేవిధంగా మధురపూడి ఆంజనేయ స్వామి విగ్రహం వెనకాల సాక్షాత్తు దేవాలయాల వెనకాల జోదాలు నడిపించడం అంటే మరి దాన్ని ఏమనాలో మరి ప్రభుత్వ పెద్దలే నిర్ణయించుకోవాలి. దీన్ని మళ్ళీ కోటి గ్రామంలో కోడి పందాలు పెడుతున్నారు. అక్కడ కార్లంట, బైకులంట. ఏంటి అసలు ఏం అంటే మీరేదో పథకాలు ఇచ్చేస్తే పోనీ డబ్బులు ఏమన్నా ఉన్నాయరా బాబు ప్రజల దగ్గర, ఆ డబ్బులు లాగుదామంటే మీరు పథకాలు ఎవరు అంటే వీళ్ళు మంగళసూత్రాలు అవి తాకట్లు పెట్టుకుని ఆడవాళ్ళు డబ్బులన్నీ పట్టుకొచ్చి మగవాళ్ళందరూ మీకు అందించడానిక ఈ సంక్రాంతి సంబరాలు.
దాని గురించి ఇప్పుడు జిల్లా ఎస్పీ గారు ఎవరైతే ఉన్నతాధికారి ఆయనే పెద్ద ఆయన జిల్లా ఎస్పీ గారు ఈ ఎస్పీ గారిని కోరుకుంటా ఉన్నాం. అసలే మీ మీద పరకామణి కేసులో మీరు విచారణ ఎదుర్కొంటున్నారు. తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో పరకామణి కేసులో మీరు విజిలెన్స్ అధికారిగా ఉండగా అవతకాలు జరిగినాయి అని చెప్పి సాక్షాత్తు మీ ఈనాడు ఏదైతే ప్రభుత్వ పేపర్ ఉందో ఈనాడు పేపర్లోనే మీపై కథనాలు రాయడం జరిగింది జిల్లా ఎస్పీ గారి మీద పరకామణి కేసులో. ఇది నిరూపించి, ఇది ఇంకా నిరూపితం కాకముందే కోరుకొండ మండలం లాంటి ఆధ్యాత్మిక మండలంలో సాక్షాత్తు ఆంజనేయ స్వామి గుడి వెనకాల బర్రెలు పెట్టి జోదాలు ఆడిస్తున్నారంటే ఖచ్చితంగా హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని సందర్భంగా ఎస్పీ గారు కూడా దయచేసి మమ్మల్ని అందరినీ మా విన్నపాన్ని ఆలకించండి.
నువ్వు ఎదవ లైవ్ పెట్టావా? దెబ్బేస్తున్నావు.
మీరు పరకామణిలో ఎదుర్కొన్న నిందని మళ్ళీ ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఎదుర్కోవద్దు. ఎందుకంటే 2 సంవత్సరాల్లో పుష్కరాలు వస్తున్నటువంటి ఈ తూర్పుగోదావరి జిల్లాలో క్యాసినోలు రన్ చేసి పేకాట క్లబ్లు అవన్నీ కూడా మీ పరిధిలో, అంటే మీరు బాస్గా ఉన్న ఈ జిల్లాలో జరగడం అనేది మరి చాలా బాధాకరమైన విషయం. దాని మీద ఖచ్చితంగా మీరు దృష్టి సారిస్తారని, అదేవిధంగా కోర్టులే సాక్షాత్తు 1960 చట్టం ప్రకారం దీన్ని నిరోధించాలని కోర్టులు దీని మీద చర్యలు తీసుకోమని చెప్తుంటే అసలు కోర్టును కూడా లెక్క చేయకుండా అధికారులు అనేవాళ్ళు ఈరోజు యాదేచ్ఛగా వదిలేస్తూ, సాక్షాత్తు నిన్న మా మండలంలో ఎస్ఐ గారి దగ్గరికి ప్రెస్ వాళ్ళు వెళ్తే నేనేం చేయను, మీరు వెళ్ళి పగలగొట్టండి లేదా మీరు వెళ్ళి బర్రెలు తీయండి అంటున్నారంటే ఏంటి? ప్రెస్ వాళ్ళు సమాజం తరపున ప్రజల తరపున గొంతుకు వినిపించే ప్రెస్ వాళ్ళు వెళ్ళి మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరెళ్ళి అంటే మీరు ఎందుకండి అలా మీరు చేసే జాబ్ ప్రెస్ వాళ్ళు చేస్తే మీరెందుకు ఉన్నది అక్కడ? ఒక సాక్షాత్తు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఒక ప్రెస్ వాళ్ళని ఇలా మాట్లాడారంటే నాలాంటి సామాన్యుడు వెళ్ళి అడిగితే ఇంకేం చెప్తారు సమాధానం? ఈరోజు కోరుకొండ మండలంలో గాడాలు కానివ్వండి, కోటికేశ్వరం కానివ్వండి, ఎంత పెద్ద ఇష్యూలు జరిగినాయి జిల్లాలో. దళితులపై దాడి కేవలం ఈ రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో జరిగింది. అలాంటి మండలంలో మళ్ళీ క్యాసినోలు, పేకాట క్లబ్లు, గుండాట్లు ఆడిస్తున్నారంటే మీరే ప్రోత్సహిస్తున్నారా? మీరే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారా? ఇప్పటికే అత్యంత షార్ట్ స్పాన్లో ఇద్దరు ఎస్ఐలు బదిలీ అయ్యారు. ఎప్పుడు కూడా గతంలో కోరుకొండ మండల చరిత్రలో ఎప్పుడూ లేదు ఇంత తొందర తొందరగా ఎస్ఐలు ట్రాన్స్ఫర్ అవడం. అలాంటిది మళ్ళీ అయినా కానీ మీరు చేయడం అంటే ఏంటి? ఎవరికి ఎక్కడి నుంచి ముడుపులు అందినాయి అనేది ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద బాధ్యత తీసుకుని ఖచ్చితంగా మా నియోజకవర్గ పరువుని, కోరుకొండ మండల ఆధ్యాత్మిక చరిత్రని నిలబెడతారని మీ అందరి ముఖంగా ఎస్పీ గారిని కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు, ఆయన కూడా ఎంతో ఉన్నతమైన విలువలు కలిగిన ఆధ్యాత్మికవేత్త, ఆయన కూడా దృష్టి సారించి ఈ పనికిమాలిన సన్నాసులు ఎవరైతే ఆయన పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారో ఆ మచ్చ మీ మీద పడకుండా చూసుకోండి. ఎందుకంటే మన కింద ఉన్న వాళ్ళు తప్పు చేస్తే ఖచ్చితంగా మనం తప్పు చేసినట్టే ప్రజలు నిర్ణయించుకుంటారు. ఆ తప్పులు మీ మీదకి రాకుండా మీరు కూడా కాపాడుకోవాలని గౌరవ శాసనసభ్యులను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సీతానగరం మండలం చిన్నకొండేపూడిలో ఇక్కడ మధురపూడి గ్రామం ఆంజనేయుల స్వామి గుడి వెనకాల, విగ్రహం వెనకాల ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయని మాకు ఉన్న ప్రాథమిక ఇన్ఫర్మేషను. దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు విచారణ చేసి జరిగితే ఆపండి, నిజంగా జరగట్లేదు అనుకోండి వదిలేయండి. మేము జరుగుతున్నాయని చెప్పాము, మేము జరగట్లేదని మీరు మీ కన్నుకి కనపడలేదు అనుకోండి వదిలేసేయండి, తప్పే ఉంది, అది ప్రజలు చూసుకుంటారు కదా. ఈరోజు మేము జస్ట్ మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, సాంప్రదాయాల్ని మా మచ్చ తేకండి. కోరుకొండ మండలం అంటే మా గతంలో మా శాసనసభ్యుడు రాజా గారు ఉండగా కోరుకొండ మండలం లక్ష్మీనరసింహ గుడికి ఎంతో విశిష్టత, రోప్వే తీసుకొచ్చి ఆలయాన్ని డెవలప్మెంట్కి ఎంత కృషి చేశారో మాకు తెలుసు, మాకు ఆ బాధ ఉంది. ఈరోజు మధురపూడి ఎయిర్పోర్ట్కి మేము అందరం భూములు ఇచ్చున్నాం, మా భూములు పాడు చేసుకున్నాం. మేము ఈరోజు 2-3 కోట్లు ఉన్న భూమిని 50 లక్షలకి ఇచ్చాం. ఎయిర్పోర్ట్ వాల్యూ పెరుగుద్దనే కదా ఎయిర్పోర్ట్కి మేము భూములు ఇచ్చుకుని మీరందరూ జోదగాలను దింపుతారన్నా ఎయిర్పోర్ట్లో మీరు అందరూ జోదగాలను దింపుతారని మేమందరం మా భూములు ఇచ్చుకుని మీకోసం ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయాలా? అసలు ఎయిర్పోర్ట్ చుట్టూరు, సెంట్రల్ గవర్నమెంట్ ఎయిర్పోర్ట్ చుట్టూరు జోదాలు నడపడానికి అసలు ఎంత ధైర్యం ఉండాలండి? అసలు లా అండ్ ఆర్డర్ ఏమైపోయింది? ఎస్ఐ గారేమో ఈరోజు కోర్టుకి వెళ్తారు, రేపు లీవ్లో ఉంటారు. అసలు ప్రెస్ వాళ్ళనే ఆయన భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటే ఇంక మాలాంటి సామాన్యులు వెళ్ళి ఏమని అడగం? దయచేసి ఎస్పీ గారు, డిఎస్పీ గారు దీన్ని ఏమైనా ఇంటెలిజెన్సా లేకపోతే అదేంటనేది పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించుకోవాలి. ఎవరేంటనేది పబ్లిక్, నన్ను కాదు సార్. మీరు బయటికి వెళ్తే ఎవడా సన్నాసి అనేది బయట తెలుస్తుంది. ఎప్పుడు మా గ్రామాల్లో లేదు పేకాట బరికి 10 లక్షలు పట్టరండి మీకు భరిస్తాం అని చెప్పిన సందర్భాలు ఎప్పుడూ లేవు.
ఆ చుట్టూ దర్యాప్తు చేయాలి, అది పోలీస్ దర్యాప్తు అది.
అది దర్యాప్తు చేయాల్సిందిగా
సార్, ఎవరైతే షాడో ఎమ్మెల్యే అని పేరు పెట్టుకుని సూట్ కేసులు తీసుకున్నారంటున్నారో అది కేవలం ఆరోపణ వరకైనా సార్, మన దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయి సార్?
ఆధారాలు డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయి సార్. ఎందుకంటే ఖచ్చితంగా ఈరోజు మూలన కూర్చున్న ముసలమ్మని అడిగితే చెప్పొద్దు కోరుకొండ మండలంలో ఏం జరుగుతుంది అనేది. నేను చెప్పక్కర్లే. ఆధారాలు అంటే ఖచ్చితంగా సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా పెట్టమంటే పెడతాం. ఎందుకు జరగట్లేదు? ఇప్పుడు దీనికి అన్నిటికీ ఆధారాలు ప్రూఫ్లు ఉంటాయి, లేకుండా ఎందుకు వస్తుందండి మాట?
సార్, ఇప్పుడు క్యాష్.
గతంలో ఇలా ఎప్పుడు జరగలేదండి.
మేమేమో టెర్రరిస్టులు, మీరందరూ ఆడుకోవడానికి. అంటే మీకు ఏమన్నా ప్రజలు ఓటేసింది మీకు పేటెంట్ ఇవ్వడానికా? అంటే ప్యాకెట్ మీరే ఆడుకోవాలి, గుండాట మీరే ఆడుకోవాలి, కోడి పందాలు మీరే వేయాలి, అంటే పండగ కూడా మీరే చేసుకోండి అయ్యా, గాలి కూడా రేపు నుంచి మీరే పీల్చుకోండి, గొడవ ఉండదు. ఏం మాట్లాడుతున్నారు అసలు? అర్థం బదలు లేకుండా పార్టీ ఎంత వివక్ష. గతంలో వైసీపీ కూడా పరిపాలన చేసింది కదా, ఎప్పుడు ఎంత లేదే.